Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణ ప్రజలకు అత్యాసకు పోయిన్రు, congress పార్టీని గెలిపించిండ్రు. ఇది రేవంత్ బలం కాదు, congress బలం కూడా కాదు అని మాజీ సీఎం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీని నిర్వహించిన కదన భేరీ భారీ బహిరంగ సభలో కేసీఆర్ మాట్లాడారు. కొన్ని సందర్భాల్లో అత్యాశకో, దురాశకో పోయి ప్రజలు మోసపోతారు. మొన్న కూడా మోసపోయి congress పార్టీని గెలిపించారు. ఇప్పుడు 100 రోజుల్లోనే congress పాలన ఎలా ఉందో చూస్తున్నారు. 6 చందమామలు, 7 సూర్యులు పెడతామని మాట్లాడిండ్రు. ఇవాళ నోటికి ముక్కాలే 400 హామీలిచ్చిండ్రు. ఇప్పుడు రైతుబంధు అడిగితే చెప్పుతో కొడతామని ఓ మంత్రి అంటడు. బిడ్డా, రైతుల చెప్పులు చానా బందోబస్తు ఉంటాయి. 6 గ్యారంటీల గురించి ఆడితే పండబెట్టి తొక్కుతా, పేగులు మెడలో ఏసుకుంటా, పెండ ముఖానికి రాసుకుంటా, చీరుతా, సంపుతా, మానవ బాంబునైతే అని మాట్లాడుతున్నాడు. తెలంగాణ రాష్ట్రానికి, సమాజానికి ఇది గౌరవమా? ఇది ముఖ్యమంత్రి మాట్లాడే భాషనా? అని కేసీఆర్ తీవ్రస్థాయిలో నిప్పులు చెరిగారు. నీకు ఏ పరిస్థితి దొరికిందో ముందుకు ఒక మార్గం వేసుకొని సక్రమంగా పనిచేయాలి. మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లు అధికారంలో ఉంది. ఇప్పుడు ప్రజలు మీకు అధికారం ఇచ్చిండ్రు. మాకు అభ్యంతరం లేదు. మాకు అంతకంటే ఈర్ష్య కూడా లేదు. నువ్వు మాకన్నా కుడిచెయ్యి పనిచెయ్యి. కావాలంటే మాకంటే మంచిగా పనిచెయ్యి. మంచి పేరు తెచ్చుకో. మాతోని పోటీపడేటట్టు చూసుకో. అంతేకాని చీరతము, పండబెట్టి తొక్కుతము, రైతుబంధు అడిగితే చెప్పుతోని కొడతము లాంటి మాటలు వద్దు అని సీఎం రేవంత్ను ఉద్దేశించి కేసీఆర్ హితవు పలికారు. తెలంగాణలోని 33 జిల్లాలకు కేంద్ర ప్రభుత్వం ఒక్క నవోదయ విద్యాసంస్థ కూడా ఇవ్వలేదని కేసీఆర్ విమర్శించారు. దేశంలోని ఒక్కో జిల్లాకు ఒక నవోదయ ఇవ్వాలనేది కేంద్ర ప్రభుత్వ చట్టమని కేసీఆర్ గుర్తుచేశారు. తమకు కూడా నవోదయ విద్యాలయాలు ఇవ్వాలని 150 ఉత్తరాలు మోడీకి రాశానని, అయినా ఒక్క నవోదయ కూడా కేంద్రం ఇవ్వలేదని కేసీఆర్ ఆరోపించారు. అలాంటి బీజేపీకి ఒక్క ఓటు కూడా కరీంనగర్లో వేయొద్దని కేసీఆర్ పిలుపు ఇచ్చారు. దేశవ్యాప్తంగా 157 మెడికల్ కాలేజీలు పెడితే తెలంగాణకు ఒక్కటి కూడా ఇవ్వలేదని గుర్తుచేశారు. బండి నీ బండి సాగదు. కరీంనగర్ ఎంపీగా ఉన్న బండి సంజయ్ ఇక్కడ ఏం చేశారని కేసీఆర్ ప్రశ్నించారు. 5 రూపాయల ఎత్తు పని కూడా చేయలేదని విమర్శించారు. బీఆర్ఎస్ ఎంపీగా ఉన్న వినోద్ కుమార్ ఎన్నో పనులు చేశారని తెలిపారు. బండి సంజయ్కు, వినోద్ కుమార్కు ఎంత తేడా ఉందో గమనించాలన్నారు. ఉద్యమ సమయంలో సన్నాసులు, దద్దమ్మలు లాంటి ఘాటు వ్యాఖ్యలు తాను కూడా మాట్లాడానని, 10 ఏళ్లు సీఎంగా ఉన్నప్పుడు తాను ఎప్పుడూ రేవంత్ లాగా తప్పుడు మాటలు మాట్లాడలేదని కేసీఆర్ దుయ్యబట్టారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.